ఫ్రెండ్స్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారం ఉధృతమైనటువంటి స్థాయిలో జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డి గారి గెలుపుని ఎవరు ఆపలేరు అనేటువంటి స్థితికి చేరుకుంటా ఉంది. ప్రజల యొక్క మద్దతు ఆ రకంగా కల్పిస్తూ ఉంది. ఒకవైపు అభ్యర్థుల విషయం ఆలోచన చేస్తే కాంగ్రెస్ అభ్యర్థి నేర చరిత్ర, వాళ్ళ కుటుంబం యొక్క నేర చరిత్ర ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు చూసి. ఇక టీఆర్ఎస్ అభ్యర్థి విషయం ఆలోచన చేస్తే అభ్యర్థిని మీరు గమ్మున ఉండండి, మీరేం మాట్లాడొద్దు, ఒకవేళ మాట్లాడిస్తే దుబ్బాకలో ఏదైతే అభ్యర్థి పరిస్థితి ఏ రకంగా ఉందో అదే రకంగా ఉంది, కాబట్టి మీరు మాట్లాడకుంటే మంచిదని చెప్పేసి వారిస్తూ ఉన్నారు. ఇవాళ అభ్యర్థుల యొక్క పరిస్థితి ఆ రకంగా ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి యువకుడు, ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అభియోగాలు లేని మంచి వ్యక్తిని ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అని చెప్పేసి ప్రజలు కొనియాడుతూ ఉన్నారు. కాబట్టి దాదాపుగా ప్రజలందరూ కూడా నిర్ణయానికి వస్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పేసి. ఈ సందర్భంగా అసహనంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంత్రులు భారతీయ జనతా పార్టీ మీద పొన్నం ప్రభాకర్ లాంటి గారి మంత్రి వివేక్ గారు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక పొన్నం ప్రభాకర్ గారు అయితే ఒక అడుగు ముందలకేసి మీకు పదివేల ఓట్లు వస్తే ఎక్కువ, భారతీయ జనతా పార్టీకి ఓటు వేస్తే బురదలేసినట్టే అంటున్నాడు. పొన్నం ప్రభాకర్ గారు జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. పొన్నం ప్రభాకర్ మినిస్టర్ అయినరు, బాధ్యతతోటి సంస్కారంతో మాట్లాడాలి. నిజంగానే పదివేల ఓట్లకు పైన వస్తే నువ్వు రాజీనామా చేస్తావా? ఈ షరతుకు కట్టుబడి ఉంటావా? జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఏ ప్లేస్ చెప్తావో చెప్పు, ఏ అమ్మవారి గుడి కాడికి వచ్చి చెప్తావో చెప్పు, మేము సిద్ధంగా ఉన్నాం. భారతీయ జనతా పార్టీకి పదివేల ఓట్లు కంటే ఎక్కువ వస్తే నువ్వు రాజీనామాకు సిద్ధమవుతావా? రాసి పెట్టుకో లెటరు.
లేకపోతే నిన్ను ప్రజల ముందు నేను నిలదీస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మాట మాట్లాడేటప్పుడు ఇంకా ఆయన ఏ స్థాయిలో మాట్లాడుతుండ్రో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్లు జరిగితే మీ కన్ను చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు పోటాపోటీన బీజేపీకి అంటే ఒక్క సీటు కూడా ఎక్కువ గెలవలే. బీజేపీ ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచింది. మొన్న జరిగిన నీ కాన్స్టిట్యున్సీ కరీంనగర్ పార్లమెంట్ అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇవాళ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి పోతే పది సంవత్సరాలు అంటే పన్నెండు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు సంవత్సరాలకు పైన ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉన్నది. ఇవాళ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలా ఎవరైనా బజార్లకు పోతే, ఏదైనా కాలనీకి పోతే, ఏదైనా బస్తీకి పోతే ప్యాంటు చేతిలో లేపుకొని, ఒక ఆడవాళ్ళు అయితే చీరని పైకి అనుకొని ఒక చేతితోటి ముక్కు మూసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దుర్భరమైనటువంటి బతుకులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బతుకుతూ ఉన్నారు. ఏ ముఖం పెట్టుకొని ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఓట్లు అడుగుతూ ఉన్నారు? మీకేమైనా అడగడానికి, ఓట్లు అడగడానికి మీకు అర్హత కూడా లేదనేటువంటి పరిస్థితి ఇవాళ మాకు కనబడతా ఉంది. అందుకనే చెప్తా ఉన్నాం, ప్రజలు ఇవాళ ఈ రెండు పార్టీల పరిపాలనతోటి వేసారిపోయినరు.
అరే టెన్షన్ వస్తాయి కదా.
కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయంగా కనిపిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీకి ఓట్లేసి గెలిపించి ఆరు గ్యారంటీలు అమలు ఏదైతుందో దాన్ని దీని ద్వారా అమలు పరచాలని చెప్పేసి ఇవాళ మనకు కనపడతా ఉంది. ఎక్కడ చూసినా కాలనీ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు, ఈసారి బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, మీరు ఏ రకంగా విచ్చలవిడిగా ఏం చేసినా కానీ ప్రజలు నిర్ణయానికి వచ్చారు, భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. తర్వాత ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రచారాన్ని ప్రచారాన్ని తీవ్రతరం చేస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా ఇక్కడనే మకాం వేసి ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నారు, నిర్వహించబోతూ ఉన్నారు. కిషన్ రెడ్డి గారు సైకిల్ మోటార్ యాత్ర అసెంబ్లీ అంతా కూడా నిన్నటి నుంచి స్టార్ట్ చేసి తిరుగుతూ ఉన్నారు. ఈరోజు కూడా వెంగళరావు నగర్, అదే రకంగా రహమత్ నగర్ రెండు కూడా ఇవాళ తిరుగుతూ ఉన్నారు. రోజు కూడా రెండు అసెంబ్లీలు, రెండు డివిజన్స్ తిరిగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆరో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు, ఆరు ఏడు ఎనిమిది తారీఖు మూడు రోజులలో అన్ని డివిజన్లలో మా యొక్క కేంద్ర మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు విస్తృత స్థాయిలో రోడ్ షోలు, పబ్లిక్ మీటింగ్లు పెట్టబోతా ఉన్నారు. దానికి సంబంధించి ఆరో తారీఖు రోజు యూసుఫ్గూడ, బోరబండ, ఏడో తారీఖు రోజు రహమత్ నగర్, ఎర్రగడ్డ, ఎనిమిదో తారీఖు రోజు షేక్పేట, వెంగళరావు నగర్, అదే రకంగా శ్రీనగర్ కాలనీది ఐదు లేకపోతే ఆరో తారీఖులో రోడ్ షోలు, పబ్లిక్ మీటింగ్లు మేము భారీ ఎత్తున నిర్వహించబోతా ఉన్నాం. మా యొక్క రాష్ట్ర నాయకులు, మినిస్టర్సు, సెంట్రల్ మినిస్టర్సు, అదే రకంగా పార్లమెంట్ సభ్యులు, శాసనసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. విస్తృతమైన స్థాయిలో మేము ఇప్పటికే రెండుసార్లు ఇంటింటికి తిరిగి ఓటర్లని కలిసేటువంటి ప్రయత్నం చేసినాం. మూడోసారి కూడా ఈ నాలుగు రోజులలో మళ్ళీ కలవబోతా ఉన్నాం. కాబట్టి మా యొక్క ప్రచారం ఏదైతుందో ఇవాళ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు, స్వాగతం పలుకుతూ ఉన్నారు. లంకల దీపక్ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థి తప్పనిసరిగా వందకు వంద శాతం గెలవబోతున్నారు అనేటువంటి విషయం మీ ద్వారా స్పష్టం చేస్తా ఉన్నాం.
Please do subscribe to S K S Fly T V.